కంటి చూపు మెరుగయ్యేందుకు, కంటి వ్యాధుల నుంచి రక్షణకు ఈ పప్పు వారానికి ఒకసారైనా తినాలి. ఆహారపు అలవాట్లు, పెరుగుతున్న కాలుష్యం, పని ఒత్తిడితో చిన్న వయసులోనే కంటి చూపు మందగిస్తుంది. కంటి ఇబ్బందులతో కళ్లజోళ్లు వాడేవారి సంఖ్య ఇటీవల ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయింది. చిన్న వయసులోనే కంటి చూపు మందగిస్తే వారు ఇక జీవితకాలం ఎలా ఉండాలో ఆలోచిస్తేనే తల్లిదండ్రులకు భయమేస్తుంది. అందుకే కంటికి బలాన్నిచ్చే ఆహారం తీసుకుంటే ఈ ఇబ్బందులను అధిగమించవచ్చు. కంటి చూపును మెరుగుపరచడంతో పాటు రక్తాన్ని శుద్ధి చేసి పొన్నగంటి కూర లేదా సూప్ వాడితే కొద్ది రోజుల్లోనే కళ్ళజోడు వాడాల్సిన అవసరం ఉండదని నిపుణులు చెబుతున్నారు. పొన్నగంటి కూరతో ప్రయోజనాలు: ఆరోగ్యానికి మేలు చేసే vitamin A, B6, C, folate, riboflavin, potassium, ఇనుము, మెగ్నీషియం వంటి పోషకాలు పొన్నగంటి కూరలో సమృద్ధిగా దొరుకుతాయి. గోధుమ పిండి, బియ్యం, ఓట్స్లో కంటే 30% ఎక్కువగా ప్రోటీన్లు అందుతాయి. అమైనో ఆమ్లాలు శరీరానికి లభిస్తాయి. బరువు తగ్గాలనుకునేవారు ఈ ఆకుకూరను తరచూ తింటే మంచిది. ఇందులో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. పొన్నగంటి ఆకుతో పప్పుకూర. ఎన్నో వ్యాధులకు ఔషధంగా పనిచేసే పొన్నగంటి ఆకును శుభ్రం చేసి ముక్కలుగా తరగాలి. పెసరపప్పు, చిన్న ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాల పొడి చేర్చి ఉడికించి తీసుకుంటే సరిపోతుంది. అలాగే బరువు తగ్గాలనుకునేవారు పొన్నగంటి కూరను ఉడికించి ఉప్పు, మిరియాల పొడి చేర్చి తీసుకుంటే బరువు తగ్గుతారని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. పొన్నగంటి ఆకులను గ్లాస్ నీటిలో ఉడికించి మిరియాల పొడిని కలుపుకుని తాగితే మంచిది. అదే పిల్లలకు కంటి సమస్యలుంటే పొన్నగంటి ఆకురసం ఒక కప్పు వచ్చేలా తీసుకోవాలి. దాన్ని నెయ్యితో కలిపి వేడి చేసి ఆ మిశ్రమాన్ని రోజుకొక స్పూన్ చొప్పున పిల్లలకు తాగిస్తే వారి కంటి సమస్యలు దూరమవుతాయి.